Narasimha ఎందుకు పడయప్ప ఎందుకు మిస్ అయిపోయావు రజనీకాంత్తో, రజనీ సార్?
<laughs> Because అమ్మ చెప్పారు నాకు ఆ క్యారెక్టర్ సూట్ అవ్వదు అని. నేను చెప్పాను ఆ!
అంటే పొగరమోత్ క్యారెక్టర్.
అంటే ఆ టైంలో I was like so
Homely.
Homely ఒక పక్కన, అండ్ రజనీకాంత్ గారితోనే I done lot of movies. పేర్గా మంచి పేర్ అని అప్పుడు పేరు.
తమిళనాడు అంతా, అవును.
అవును, తమిళనాడులో it was like Rajini and Meena best pair. ఇప్పుడు ఇక్కడ వెంకీ అండ్ మీ ఎంత ఎవర్ గ్రీన్ హిట్ పేర్ అంటున్నారు కదా, సేమ్ లైక్ that అక్కడ చెప్పేవారు.
మీనా,
ఆ టైంలో ఈ సినిమా ఈ క్యారెక్టర్ సరిగా రాదు, సరిగా ఉండదు అని అమ్మ చెప్పారు. But as an artist I wanted to do it.
Yes, చాలా different character.
Very different character. ఈ అమ్మ ఇలా చెప్పగానే వాళ్ళందరూ స్టార్టెడ్ థింకింగ్, డైరెక్టర్, హీరో అందరూ, ఓ అవునా అవునా, ఇది బాగుంటుందా, చేస్తే ఇది తప్పైపోతుందా? They also started thinking. Then they said Soundarya character చేస్తారా అని. I was not too happy. లేదు, చేస్తే అవును, చేస్తే అదే చేస్తాను, లేకపోతే నేను చేయను, నాకు వద్దు అని చెప్పి అది చేయలేదు.
మంచి character పోయింది. ఓకే, అలా మిస్ అయిందా?
అలా మిస్ అయింది.
నరసింహ అదే. కానీ నువ్వు చేసింటే మాత్రం నీకు ఒక ల్యాండ్ మార్క్ క్యారెక్టర్ అయింది.
ఎస్.
100%.
కానీ నేను చేస్తుంటే, డైరెక్టర్ గారు చెప్పారు, నేను చేస్తుంటే మరి అంత హార్ష్గా ఉండేది కాదు ఆ క్యారెక్టర్, కొంచెం లాస్ట్లో కొంచెం మనసు మారి అదే సంథింగ్ ఎండింగ్ కొంచెం డిఫరెంట్గా ఉండేది.
అంటే చాలా యారగెంట్, రిలక్టెంట్, అడామెంట్ క్యారెక్టర్ అది.
అవును. అంత స్ట్రాంగ్ హెడెడ్గా ఉండదు. నువ్వు చేసుంటే నేను ఎండింగ్ వేరేలా ఉండేది అప్పుడు.
ఓకే.
Because నేను చేయకపోవడం వల్ల అది క్యారెక్టర్ ఇంకా అది it got enhanced even more.
Enhanced really.
Yes.
నువ్వు మిస్ అయ్యావన్నాను కానీ బట్ రమ్యకృష్ణ గారు did very well.
She was too good.
She did very well.
She was damn good.
అవును.
Yes.
ఎందుకంటే ఆ యారగెన్స్ గట్ట బాగా Act చేయగలిగింది.
I know.
ఆ క్యారెక్టర్ వల్లే ఆవిడకి బాహుబలిలో కూడా ఆ క్వీన్ క్యారెక్టర్ రావడానికి కూడా అదే base.
Yeah. I know. Yes. Oh my God, Bahubali చూసి I was amazed.
Narasimha character.
I called her immediately. I said, Rajamata, ఎక్కడ ఉన్నా? <laughs> And I really called her and I wished her and she was like, "Thank you, sweetheart, thank you." <laughs>
ఈ క్యారెక్టర్ రావడానికి ఆ క్యారెక్టర్ బేస్.
కరెక్ట్.
ఎందుకంటే she could prove her ఒక ఎలిగెన్స్ ఏదైతే ఉందో దాన్ని రాజమౌళి గారు బాగా, అంటే దానికి శ్రీదేవి గారిని అనుకున్నారట ముందు, అది వేరే విషయం.
True. Yeah. అవును.
ఏదో ఆవిడ ఎక్కువ రెమ్యునరేషన్ అడిగింది గట్టానని చెప్పి తర్వాత సోషల్ మీడియాలో వచ్చింది.
Okay.
That is the reason they could not afford అని. We do not know what exactly went in.
Okay.
నార్మల్గా you said that Sitaramayya గారి మనవరాలు వచ్చి అప్పటి వరకు చంటి సినిమాలో ఎవరిని హీరోయిన్గా పెట్టాలి అని there was a long row of discussions.
Oh.
అప్పుడు జరుగుతున్న టైంలో కరెక్ట్గా సీతారామయ్య గారి మనవరాలు వచ్చి పెద్ద హిట్ అయింది.
ఓకే. ఆహా.
వెంటనే they took a decision.
Okay.
నీకు వెంటనే షిఫ్ట్ అయిపోయారు సీతారామయ్య గారి మనవరాల తర్వాత చంటి.
అవును.
Right?
అవును. Yeah, correct.
నేను I was following those discussions at the time.
ఆహా!
ఇంకా మరి నో సెకండ్ థాట్ అనమాట.
ఓహ్!
సీతారామయ్య గారి మనవరాలు వచ్చింది అంతే, ఐదుగురు బ్రదర్స్ ఒక సిస్టర్ అంటే మీనావే అని చెప్పి కనెక్ట్ అయింది అది ఆ సినిమా.
ఓహ్! ఓహ్! ఓకే. ఓకే.
అండ్ you said తెలుగులోనే నీకు మంచి ఇమేజ్ వచ్చింది. హీరోలుగా నువ్వు చెప్పుకోవాలంటే you did with Chiranjeevi sir, Venkatesh, Nagarjuna, Balakrishna, Rajasekhar, Mohan Babu,
హుహు. Yeah! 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 <chuckles> Yes.
ఇంకా you did Naresh, Rajendra Prasad.
<chuckles> అందరితో. Yes. అందరితో.
అసలు యాక్చువల్గా బిగినింగ్ రాజేంద్ర ప్రసాదే కదా, ఆయనతోనేగా నవయుగం.
అవును. ఫస్ట్ సినిమా ఆయనతోనే. నవయుగం.
నవయుగం తర్వాత నరేష్తో కొంగుచాటు కృష్ణుడు, అవన్నీ ఇంకా అన్ని బ్లాక్ బస్టర్స్ పెద్ద పెద్ద సినిమాలన్నీ చేసేసావు.
అవును. <chuckles>
ఎవరితో నీకు ఎక్కువ అంటే వైబింగ్ కంఫర్టబుల్ ఎవరితోనైనా నీతో అందరూ హ్యాపీగా ఉండేవారు, సరదాగా జరిగే shooting. But vibe point of వ్యూలో లేకపోతే కమర్షియల్గా నీకు ఒక రేంజ్ తెలుగులో రావడానికి హెల్ప్ అయిన హీరో కాంబినేషన్ అంటే ఏం చెప్తావు నువ్వు?
హ్మ్. డెఫినెట్‌లీ వెంకీ గారు.
అంతేనా?
ఆ! Yeah!
Okay.
I have a very good rapport with him. In fact, beginning ఇప్పుడు చంటి, సుందరకాండ టైంలో I was always a very quiet person. I never used to talk much. And ఆ టైంలో I was just a newcomer. And వాళ్ళందరూ they were always already a superstar, established and superstars in their own.
Established.
So, ఎవరితోనూ ఎక్కువ మాట్లాడేదాన్ని కాదు నేను.
అవును అవును, అక్కడ
ఎవరితోనూ. Let it be Chiranjeevi గారు, బాలయ్య గారు, బాలయ్య గారితో I can't help it because Balayya keep on talks. He talking, he keep on asking, keep on talking. So, Balayya గారు was little different. I was like నేను మాట్లాడకపోయినా, యాహ్!
he used to make you speak,
మాట్లాడకపోయినా మాట్లాడించేవారు.
మాట్లాడించేవారు.
బట్ చిరంజీవి గారు, వెంకీ గారు, నాగార్జున గారు వీళ్ళందరూ not I was also quiet and they were also little quiet and we were all very professional, and first 2, 3 films I was like very quiet.
అవును
And ఆ తర్వాతే then I became friends with them, friends with their family.
అవును.
It was like that slowly.
So హీరోలతో కాంబినేషన్స్ అన్ని హిట్లు ఉన్నాయి.
<chuckles>
There were several hits మాట్లాడితే.
హుహు. Yes.
అలాగే మలయాళం, కన్నడం
మోహన్ బాబు గారు టోటల్ డిఫరెంట్. <laughs> చెప్పడం మర్చిపోయాను.
ఎట్లా?
మోహన్ బాబు గారు ఏంటంటే బెదిరించడం. <laughs> I still remember, నేను అప్పుడు చాలా యంగ్ కదా! I was too young.
అల్లరి మొగుడు చేశారు.
అల్లరి మొగుడు చేసేటప్పుడు. అండ్ he used to చుమ్మా పుల్ my leg. నాకు అది కామెడీగా చేసి చెప్తున్నారు, మాట్లాడుతున్నారు అని కూడా నాకు అప్పుడు తెలీదు. అంత కూడా నాకు అంత, I was not very, ఏమంటారు,
అదే ఆ జోక్ రిసీవ్ చేసుకునే.
I was too naive. I was too small, too innocent.
Too naive, అమాయకం.
ఆ! అసలు మాట్లాడేది అసలే నాకు అప్పుడు తెలుగు అప్పుడే నేర్చుకుంటున్నాను వేరే. So it's not like 100% I know Telugu very well. So కొన్ని కొన్ని వర్డ్స్ నాకు మీనింగ్ తెలీదు, అర్థం చేసుకోలేకపోతాను. అండ్ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఎవరి గురించి మాట్లాడుతున్నారు, తర్వాత తెలుస్తుంది, ఓ నా గురించా, ఓకే, ఏం చెప్పారండి. <laughs> It will be so funny. And ఆయన ధడాల్ హడావడి చేసి ఢామ్ ధూమ్ అని వచ్చారు, మాట్లాడతారు, అందరినీ రే రారా పోరా అని పిలవటం <laughs> అదంతా. It was so different. He was so different from all the entire the Rest of the heroes.
Rest of the heroes.
తమిళ్లో కానీ తెలుగులో I have never seen anyone like that. And he was then I initially I was like little scared. అసలే నేను మాట్లాడను ఆయనతో, అస్సలు మాట్లాడను.
ఇక్కడ అసలు పూర్తిగా పరిచయాలు లేవు, ఏమీ తెలియదు.
ఏమి తెలీదు. I used to be friends with his family. Lakshmi, ఎవరు, Vishnu.
Vishnu.
We used to sit and play.
Manoj.
Antakshari ఆడతాము, మ్యూజికల్ చైర్స్ ఆడతాము షూటింగ్ అప్పుడు. It used to be so funny. And తర్వాత తర్వాత I started knowing about Mohan Babu garu. He's such a sweetheart actually.
Yes.
ఊరికి బయట ఓ పెద్ద ఇది చేస్తారు, but actually he's such a sweet person inside. And అది లేటర్ స్టేజెస్ లో నాకు తెలిసింది.
అదే మీకు కొంచెం మెచ్యూరిటీ వచ్చిన తర్వాత.
నాకు టైం, అవును, నాకు టైం పట్టింది అందరినీ తెలుసుకోవటానికి, అందుకని it was now I'm like friends with everyone. I'm like Yeah, in course of time.
Of course, in course of time. నువ్వు కూడా రైజ్ అయ్యావు, you understood the world అన్ని తెలిసి.
Yes. Yes. నాకున్న ఒకటే ఆయుధం ఏంటంటే, I was very professional.
Yes.
Nobody could say I was unprofessional or do anything or say anything. ఈ అమ్మాయి తప్పు అని ఎక్కడ ఎవరు ఎప్పుడు చెప్పలేరు.
అవును.
So that was my biggest strong point.
Yes, asset.
And people were scared of that, including Mohan Babu garu.
Okay.
అంత పెద్ద హడావడి, ఓ రే రా అది ఇది చేసేవాళ్ళు కూడా, he was, ఏ అమ్మాయి, ఆ అమ్మాయితోనా, కరెక్ట్ టైం చెప్పండి రా, తనకేం చెప్పారు నాకు అదే చెప్పండి రా అని చెప్పారు.
నువ్వు బాగా గుర్తుపెట్టుకున్నావు మోహన్ బాబు గారిని.
Oh God! It's nice. <chuckles>
Okay. ఇప్పుడు చిరంజీవి గారు, నువ్వు అన్నట్టుగా చిరంజీవి గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు వీళ్ళందరూ కూల్గా ఉంటారు సెట్లోని.
హ్మ్.
They are also very జావియల్గా ఉండే హీరోలు. అందులో చిరంజీవి గారుతో నువ్వు ముఠామేస్త్రి, స్నేహం కోసం బిగ్గెస్ట్ ప్రాజెక్ట్స్ చేసావు.
యాహ్! Yeah!
But you had hits, more hits with Venkatesh.
Venkatesh garu. Yes.
Venkatesh, Nagarjuna 1 or 2.
Yeah! I did 3 films or something.
President గారి పెళ్ళాం,
Allari Alludu. Yeah!
Allari Alludu, 2 films.
2 films, I guess. Both were hits.
Exactly. తర్వాత దానిలో కూడా నువ్వు ఇప్పుడు అల్లరల్లుడులో
Ninne Pelladata చేసుంటే అది కూడా <laughs> మిస్ అయ్యింది.
పార్ట్ 2 తీయాలి నీ గురించి అని.
<laughs>
ఎగ్జాక్ట్. ఇప్పుడు అల్లరి అల్లుడిలోని naughty girl, very naughty.
yeah!
And నువ్వు బిగినింగ్లోనే అల్లరి పిల్ల చేసావు, నాటీ గర్ల్ కోడి రామకృష్ణ గారితో.
హ్మ్. అవును. యాహ్!
తర్వాత ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ నువ్వు చేసావు, వెరీ నాటీ మిస్చువస్ క్యారెక్టర్స్.
హ్మ్. హుహు. యాహ్!
ఓ పక్కనేమో హైలీ సెంటిమెంటల్ క్యారెక్టర్స్ చేసావు.
యెస్.
ఈ రెండిట్లో నీకు ఏది కంఫర్టబుల్గా అనిపించేది?
అల్లరి.
అల్లరా?
యాహ్! లోపల ఉన్న అల్లరితనం అంతా బయటపడింది అప్పుడే.
అంటే నీకు అదర్వైజ్ అట్మాస్ఫియర్లో అది ఎక్స్పోజ్ చేయడానికి ఎక్కడ అవకాశం లేదు.
<laughs> ఎక్కడ అవకాశం లేదు. So, I was like being happy doing that.
అదేలే, బాగా లూజ్గా ఉంటాయి, లిబరల్గా ఉంటాయి మూమెంట్స్ కానీ, డైలాగ్స్ కానీ, బాడీ లాంగ్వేజెస్ అవన్నీ కూడా చాలా బాగుంటాయి ఆ సినిమాలో.
అవును. యెస్. అవును. యెస్.
తర్వాత మోర్ ఇంపార్టెంట్లీ మన తెలుగు కావచ్చు, any given language, heroines నార్మల్గా when they are in ట్రెండింగ్లో ఉండి టాప్ ర్యాంక్లోకి వెళ్ళి అందరు హీరోలతోనే చేస్తున్నప్పుడు there have been many instances they use to fall in love.
Oh! <laughs> <chuckles>
It's a not natural course. ఇప్పుడు మ్యారేజ్ ప్రపోజల్ వరకు ఇప్పుడు అది it's happening in MBAs, IT ఇండస్ట్రీలో జరుగుతుంది. It's all marriage of convenience, right?
అవును. Yes.
అలాగే నీకెప్పుడు నోబడి హ్యాస్ ప్రపోజ్డ్ you? నువ్వు కూడా నీకు ఆలోచన రాలేదా?
No. The point was I was too young for everybody ఆ టైమ్‌లో.
ఓ
తమిళ్ గాని, తెలుగు గాని, మలయాళం గాని, I was always too young for them.
Correct, Correct factor అది.
I was too young.
Exact.
And also I was too naive. నాకు by the time I realized what is romance, what is love. <laughs> నాకు I'm actually, to be honest, in real life lessons నేర్చుకోవాలంటే అందులో నేను చాలా లేట్, చాలా What you say, very mediocre student.
What is man and woman relation? Mediocre student.
<laughs> Very very mediocre student. సినిమాలో మనం ఏదో ఒక ఇది చెప్పి, డైలాగ్ చెప్పి దట్ అందులో నేను చాలా, I was very fast.
అవును.
But in real life, to understand life, to understand about life, it took quite some time.
It took long time for you.
Yeah, very very long time.
Exactly.
And నా లైఫ్ స్టైల్ కూడా అంతే ఉంటుంది. It was constantly only movies, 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 movie after movies, movie after movies.
అంతే.
ఈ లాంగ్వేజ్ కాకపోతే ఆ లాంగ్వేజ్, అది కాకపోతే ఇంకో language. It was constantly only that, shuttling between only movies, studios, units, characters.
Shuttling.
So that I had no opportunity to think anything outside also.
Exactly, it's a truth, is really very true, very true.
Very true. And me being a very introvert in person, I never used to go out, talk, chat.
Introvert, yes.
I was not that kind of a person at all. నా క్యారెక్టర్ అది కాదు.
అవును.
So for me to understand life only, it took quite some time. By then it was like, yeah, too late.
Too late.
<laughs> Maybe వాళ్ళందరూ ట్రై చేసి వదిలేసి ఉంటారు కూడా. <laughs> I don't know.
అంటే నీకు అలాంటి హింట్స్ కూడా రాలేదా ఎప్పుడు ఎక్కడి నుంచి?
నాకు నిజంగా I didn't even understand అండి. Many times, many times I didn't even understand, to be honest.
అదేలే. అంటే నువ్వు అంటే ఉన్నప్పటికీ నీకు అర్థం కాలే.
I no.
No, not really.
Not really. Not really. అక్కడ ఆపర్చునిటీసే లేవే.
ఆపర్చునిటీ లేదు. You're correct. ఒక పక్కన రజనీకాంత్ గారు, ఒక పక్కన కమల్ హాసన్ గారు. ఇక్కడ
ఎవరైనా, I only go there for the shot. I only tell my dialogue. I come back and sit with my mother. I only play games. I only read books.
yes,
I only give interviews. I talk to people. I do my own job. There is nothing else to do. Or I take care of myself. I do my massages. I do my facials. And that is all my life was. I had nothing outside. I couldn't think of anything. I didn't even know that I can think of anything. Seriously, to be honest.
yes, I can understand and I believe it because I have seen it.
Yeah, because you've seen it, you've seen me.
I seen it, I seen it.
Yeah, you know how I used to be. So it was
అసలు నీకు నిజంగానే నువ్వు మామూలుగా మాకు తెలుగులో డొమెస్టిక్గా విలేజెస్లో ఉన్న మాట ఒకటి ఉన్నది, దద్దమ్మ అని.
<laughs> So bad. నేను అసలు ఇంటర్వ్యూ నేను I'm staging a walkout.
కానీ నువ్వేమో ఇంకో పక్క చూస్తే పెద్ద యాక్ట్రెస్, ఇంకో పక్కన చూస్తే Personal trait దగ్గరికి వచ్చేసరికి నీకు ఆ సినిమా తప్పితే డైలాగ్ అయితే ఎంత పెద్ద డైలాగ్ అయినా అవతల పెద్ద యాక్టర్ అంది.
<laughs> Yes. Yes. Yeah.
నీ కెరీరే శివాజీ గారితో ప్రారంభమైంది, ఇంకా అంతకన్నా గ్రేట్ యాక్టర్ ఎవరు?
అవును.
Correct.
కదా. యువతల చేస్తున్న సినిమాలు బ్లాక్ బస్టర్స్. అసలు ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా మీనా అసలు ఇంటెలిజెంట్ కాదు, చాలా ఇన్నసెంట్, నైవ్ అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు.
In fact I should really hats off to all those producers. అంత పెద్ద పెద్ద క్యారెక్టర్స్ నన్ను నమ్మి ఇచ్చారు అప్పుడు.
నమ్మడం అంటే your proving.
Proving.
Proving. నువ్వు సినిమా తర్వాత సినిమా ప్రూవ్ అయిపోతున్నాయి అన్నీ వితౌట్ your effort. నువ్వు యాక్ట్ చేయడం, వాళ్ళు వెంటనే మీనానే పెట్టుకోవాలి ఈ క్యారెక్టర్కి, మీనా అయితేనే కరెక్ట్ ఈ క్యారెక్టర్కి అనే ఒక రేటింగ్ వచ్చేసింది నీకు న్యాచురల్గా.
కరెక్ట్.
నేను చెప్పాను ఇందాక, సీతారామయ్య గారి మనవరాలు హిట్ అవ్వగానే పట్మని they closed the doors.
అవును. Yes.
మన సినిమాకి హీరోయిన్ మీనావే అని ఫిక్స్ అయిపోయారు director K S Ramarao and Venkatesh Babu and Suresh Babu, Ramanaidu garu, all put together.
<laughs> Yeah! Yeah! Oh!
Your name was completely supported and seconded and invited by each and everybody.